bjp సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒంగోలు గాంధీ రోడ్డులో బీజేపీ ఒంగోలు అసెంబ్లీ కన్వీనర్ యోగయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సంగారెడ్డి సురేష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గంలో బీజేపీ సభ్యత్వాన్ని ముప్పై ఎనిమిది వేలు పైగా చేయాలని లక్ష్యంగా చేయాలని నాయకులకు కార్యకర్తలు సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు P V Sivareddy, B J P Ongole assembly convener Yoga Yadav, మాజీ అధ్యక్షులు పివి కృష్ణారెడ్డి, అధికార ప్రతినిధులు బుద్ధులూరు ఆంజనేయులు, శివాజీ యాదవ్, రాయపాటి అజయ్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి పురంధరేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పురంధరేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కీ భారత్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా, జై జై మాతా.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు అందరికీ నమస్కారం. ఈ రోజున ఒంగోలు అసెంబ్లీ పరిధిలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించబడింది. మా లక్ష్యం ఒంగోలు అసెంబ్లీలో ముప్పై ఐదు వేల కాడి నుంచి నలభై వేల మందిని భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం చేర్చాలనేది మా లక్ష్యం. ఆ దిశగానే ఈ రోజున మేమందరం శివారెడ్డి గారు కావచ్చు, మేమందరం కూడా మా మా యొక్క టీం అంతా కూడా పనిచేస్తుంది, ఆ దిశగా చేస్తుంది. ఎందువల్లంటే ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మందికి రక్షణ కావాలన్నా కానీ ఈ ఈ భారతదేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలు రక్షణ కావాలంటే బీజేపీ సభ్యత్వం తీసుకోవాలా. బీజేపీ పార్టీ అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతున్న సంగతి ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ఈ రోజున మన ప్రీతం ప్రధానమంత్రి ఒక సామాన్య మానవుడు కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడంటే దానికి కారణం భారతీయ జనతా పార్టీ. ఒక సామాన్య కార్యకర్త కూడా గొప్ప నాయకుడు కావాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ. దేశం కోసం, ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి ఏకైక పార్టీ ఈ దేశంలో ఏది ఉందంటే ఒక భారతీయ జనతా పార్టీ అని చెప్పక తప్పదు. ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ఎన్నో ఒడిదుడుకులు దొరికి రెండు సీట్ల కాడి నుంచి ఈరోజు మూడు వందల మూడు సీట్ల వరకు భారతీయ జనతా పార్టీ వచ్చిందంటే కేవలం కార్యకర్తల కృషి, పట్టుదల, అంకిత భావమే దీనికి ప్రధాన కారణం. ఆ దిశగానే మన ఒంగోలు అసెంబ్లీలో కూడా ముప్పై ఐదు వేల కాడి నుంచి నలభై వేల మందిని కొత్తగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులైనటువంటి శివారెడ్డి గారిని ప్రసంగించాలని కోరుతున్నాను. సబ్జెక్ట్ చెప్పండి, సబ్జెక్ట్ చెప్పండి, ఇంకా అవసరం లేదు.
ఆ. అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒంగోలు పట్టణం నందు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ కన్వీనర్ యోగ యాదవ్ గారు, అలాగే జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సురేష్ రెడ్డి గారు, ఇక్కడ మా ప్రధాన కార్యదర్శి శివాజీ గారు, రామచంద్రారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయులు గారు, మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ జనసంఘ అనే పార్టీ నుంచి ఉద్భవించి తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించడం జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అది క్రమే క్రమే క్రమేణా దాదాపుగా రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి రెండు ఎంపీ స్థానాల నుంచి మూడు వందల మూడు ఎంపీ స్థానాలు రెండు వేల ఇరవై నాలుగుకి అది రెండు వందల నలభై ఎంపీ స్థానాల్లో వచ్చినటువంటి సందర్భం ఉంది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ దేశం ఎంతో ముందడుగు వేస్తూ ఉంది, ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుంటుంది. కరోనా కష్టకాలంలో వ్యాక్సిన్ రూపంలో మన దేశాన్ని రక్షించి ఇతర దేశాలను కూడా కాపాడినటువంటి మహోన్నత వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉచితంగా రేషన్ బియ్యం ఇవ్వటం జరుగుతుంది. రాబోయే ఐదు సంవత్సరాలకు కూడా ఇస్తున్నటువంటి సందర్భం ఉంది. అలాగే రైతులకు వ్యవసాయ పనిముట్లు కానీ, యూరియా డిఏపి మీద సబ్సిడీ కానీ, ఎన్నో కార్యక్రమాలు, నేషనల్ నేషనల్ హైవేస్ కానీ ఎన్నో పథకాలు చేపట్టి ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల సరసన ఐదో స్థానంలో నిలబడినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీలు ప్రజల్లో మమేకమై భారతీయ జనతా పార్టీ మీద ప్రజలకు ఉన్న ఆదరణ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఈనాడు దేశం నలుమూలలా కూడా ఎప్పుడెప్పుడు ఆ సభ్యత్వ నమోదు కార్యక్రమం వస్తుందా, మేము భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం చేసుకోవాలని తహతహలాడుతున్నటువంటి పరిస్థితి మీ అందరూ తెలిసినటువంటి విషయం. ఈనాడు మా ఒంగోలు ప్రకాశం జిల్లాకు వచ్చేళ్ళకి దాపుదాపుగా నాలుగు లక్షలు పైసలకు మేము అన్ని నియోజకవర్గాల్లో కలిపి నాలుగు లక్షల పైసలకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయటం జరుగుతుంది. అలాగే ప్రజలు కూడా ముందుండి ఫోన్లు ఎంతోమంది ఫోన్లు చేసి మేము కూడా సభ్యత్వం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏమిటి అనేటటువంటి సందర్భం ఉంది. దానికి సభ్యత్వ నమోదు కార్యక్రమానికి double eight double zero double zero two zero two four అనే నెంబర్ని మిస్డ్ కాల్ ఇచ్చినటువంటి అక్కడ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి మనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఆ అదే సెల్కి ఇలాంటి ఇది వస్తుంది, ఇలాంటి సభ్యత్వ నమోదు కార్డు వస్తుంది. భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదు కార్డు ఉండటం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎంతోమంది ప్రజలు ఈరోజు ముందుకు వస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేయడం ఉంది.
బీజేపీ సభ్యత్వ పర్వ జరుగుతోంది దేశవ్యాప్తంగా. సెప్టెంబర్ రెండవ తారీఖున మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వాన వారి అధ్యక్షతన పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఈ దేశ సమైక్యత సమగ్రత కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసంగా అంత్యోదయ కార్యక్రమం ద్వారా ఈ చిట్ట చివరి పేదవాడిని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యం తీసుకోవడం జరిగింది. ఈ రోజున ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతిని, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక ఆ మన యొక్క ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని రక్షించుకోవడానికి కోసంగా ఎంతో కృషి చేస్తూ ఉంటుంది. ఆ దిశలో సామాన్యులు ఎవరైనా సరే బీజేపీ యొక్క సభ్యత్వం తీసుకోవచ్చు. బీజేపీ యొక్క సభ్యత్వాన్ని సరళతరం చేయడానికి కోసంగా డిజిటల్ మాధ్యమంలో కూడా ఇవాళ సభ్యత్వ నమోదుకి ఒక అంకెను ప్ర ఇచ్చి ప్రజలు ఎవరైనా సరే నేరుగా కూడా సభ్యత్వం తీసుకునేటువంటి అవకాశం బీజేపీ కల్పించడం జరిగింది. ప్రపంచంలో ఒకప్పుడు చైనా అతిపెద్ద రాజకీయ పార్టీగా తొమ్మిది కోట్ల మంది సభ్యత్వం కలిగి ఉంటే ఇవాళ బీజేపీ పద్దెనిమిది కోట్ల పైగా సభ్యతలు కలిగినటువంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి ఏకైక పార్టీ. అంటే చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఒక నియంతృత్వ పోకడలతో నడిచేది, కానీ భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి నుంచి అఖిల భారత స్థాయి వరకు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించుకొని ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కూడా మనం ఈ రోజున ఎన్నికలు జరుపుకునేటువంటి ఏకైక ప్రజాస్వామ్య రాజకీయ పార్టీ, దేశంలో ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఏకైక పార్టీ ఇది ఒకటే. ఆ రకంగా ఇవాళ బీజేపీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళ కార్యక్రమాల కారణంగా అస్సాం కానీ, ఇవాళ మేఘాలయ, త్రిపుర లాంటి రాష్ట్రాలు కానివ్వండి, లేకపోతే కాశ్మీర్ లాంటి రాష్ట్రాలు ఈ దేశంలో సజీవంగా ఉండడానికి కారణం భారతీయ జనతా పార్టీ నాయకుల యొక్క కష్ట ఫలితం అని నేను మనవి చేస్తూ ఉన్నా.
ప్రపంచంలో ఇవాళ భారతీయులకి ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించినటువంటి ఏకైక party Bharatiya Janata party. Bharatiya Janata party లక్ష్యం ప్రపంచంలో అమెరికా, జర్మనీ, జపాన్ లాంటి రష్యా సరసన ఇవాళ భారతదేశాన్ని కూడా ఒక అగ్రగామి రాజ్యంగా, ఒక శక్తిశాలి దేశంగా, ఒక సంపన్నమైనటువంటి దేశంగా ముందుకు తీసుకోపోవాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉంది. ఆ దిశగానే ఇవాళ మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఇవాళ దేశం ఏర్పడింది. రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలో కూడా ఇంకా మన యొక్క నాయకత్వంతో ముందుకు పోతున్నాం. నరేంద్ర మోడీ గారు కూడా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాకర్షణ కలిగినటువంటి నాయకుడి యొక్క నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. ఇవాళ చూస్తున్నాం, చైనా ఒకవైపున, పాకిస్తాన్ ఒకవైపున, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి శక్తులు మన దేశాల మీద కాలు దూవుతుంటే ఇక్కడ టెర్రరిస్ట్ కార్యకలాపాలు తీసుకొస్తున్నప్పటికీ కూడా ఇక్కడ ప్రజలకు ఏ రకమైనటువంటి నష్టం జరగకుండా ఇవాళ ఒక దుర్భేద్యమైనటువంటి మన సైనిక పాటవాన్ని తీసుకుని వచ్చి దేశాన్ని రక్షణ కల్పిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, ఆ నాయకుడు నరేంద్ర మోడీ. అందువల్ల ప్రజలందరూ కూడా విశేషంగా ఈ యొక్క లక్ష్యంలో మీరందరూ కూడా చేరి బీజేపీని తద్వారా భారతదేశాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుతూ ఉన్నాం.